జై శ్రీరామ్, జై ఆంజనేయ. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం, గవరపాలెం — పార్క్ సెంటర్, అనకాపల్లి. ఈ దేవాలయం స్థాపించి సుమారుగా ఇప్పటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయింది. కీర్తిశేషులు పొలిమేర సింహాచలం గారి మనవడు, పొలిమేర అప్పారావు గారి కుమారులు, పొలిమేర నాయుడు గారు అండ్ బ్రదర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ దేవస్థానం నడుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చే మూడో మంగళవారం నాడు దేవాలయ వార్షికోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. మూడో మంగళవారం ముందు రోజు సోమవారం నాడు ఉదయం ఆరు గంటల నుండి మంగళవారం ఉదయం ఆరు గంటల వరకు భక్తులందరి చేత ఆంజనేయ స్వామి సన్నిధిలో ఏకాహం భజన కార్యక్రమం అవుతుంది. మంగళవారం నాడు మధ్యాహ్నం సుమారుగా ఓ పదివేల మంది అందరికీ కూడా ఇక్కడ స్వామి ప్రసాదము అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఇది ఇలా సుమారుగా ఒక యాభై సంవత్సరాల పైనుండి ఇలా స్వామి సన్నిధిలో వార్షికోత్సవం నాడు స్వామివారి ప్రసాదం భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతోంది. సుమారుగా పదివేల మంది పైన స్వామివారిని దర్శించుకుని స్వామి ప్రసాదాన్ని భోజనాన్ని స్వీకరించి స్వామి ఆశీస్సులు పొందుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో జరిగే వార్షికోత్సవం నాడు భక్తులందరూ కూడా ఉదయం ఆరు గంటలకల్లా వచ్చి స్వామివారికి పంచామృతాల అభిషేకాలతోటి తమలపాకులతోటి స్వామివారిని పూజించుకుని సేవించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని మధ్యాహ్నం మరలా స్వామి దర్శించుకుని స్వామి ప్రసాదాన్ని అన్న సమారాధనలో పాల్గొని భోజనం స్వీకరించి స్వామి ఆశీస్సులు పొందుతున్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆంజనేయుల అనుగ్రహం చేత అందరూ ప్రజలు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. varthakathanalu ఛానల్ వారికి స్వామి అనుగ్రహం కలగాలని, ఇంకా మంచి సబ్స్క్రైబ్స్ కలగాలని, ఎదగాలని చెప్పి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.